మీరు ఒకటే సూటిగా ప్రసన్న కుమార్ రెడ్డికి, అనిల్ కుమార్ యాదవ్ గారికి చెప్తున్నా, మీరు ఎన్ని వెకిలి వేషాలు వేసినా, మా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి గారిని ఎంత అనగదొక్కాలని చూసినా, ఆమె పాత సామెత ఒకటి ఉంది, ఇంతింతై ఒటుడింతై అని. ఆ విధంగా ఆమె కీర్తి ప్రతిష్టలు పై పైకి వస్తాయే తప్ప ఆమె ప్రజల గుండెల్లో నిలిచిపోయేలా ఉంటారే తప్ప మీరేదో అనుకొని వెకిలి వేషాలు చేస్తున్నారు. ఆమె కీర్తిని తక్కువ చేద్దాం, అది ఎప్పటికీ జరగదు. మీరు ఎంత ఆమెను అణగదక్కాలని చూస్తే అంత పైకి ఆమె వస్తారు. అంత అభిమానం ఆమె పొంది ఉన్నారు ఆల్రెడీ ఈ 13 నెలల్లోనే. ఈ మీరు చేసే చేష్టాలన్నీ ఎందుకంటే మా ఉనికి 13 నెలల్లోనే మేమందరం కోల్పోయాము. 13 నెలల్లోనే మా ఉనికి కోల్పోయాము. అప్పుడప్పుడు మంచి చేసిగానో చెడు చేసిగానో ఏదో ఒకంగా సోషల్ మీడియాలో వైరల్ అవ్వాలి, ప్రజలు ఇంకా మమ్మల్ని గుర్తు పెట్టుకోవాలి అనే ఒక ప్రయత్నం తప్ప మీకు ఒకరికి మంచి చేయాలని ఇది కాదు. మీరు వార్తల్లో నిలవాలంటే ఒక నలుగురికి మంచి చేయండి, వార్తల్లో నిలుస్తారు. నలుగురిని చెడు చేసి వార్తల్లో నిలిస్తే అది మీ కీర్తి అనుకుంటున్నారు. కీర్తి కాదు, మీ దిగజారుడుతనం. అది గుర్తు పెట్టుకోవాలని నేను కోరుకుంటున్నా. మా ఎమ్మెల్యే గారు వెనక ఈరోజు ఈ రాష్ట్రమే కాదు, ఈ జిల్లా, ఈ రాష్ట్రమే కాదు, మన దేశంలో కూడా ఎంతోమంది దీనికి నిరసన తెలుపుతూ ఈ వ్యాఖ్యలు ఖండిస్తూ మద్దతు ఇచ్చారు. ఇదంతా మీరు మన సోషల్ మీడియాలో మీరు చూసే ఉంటారు. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని నలుగురికి మంచి చేసి నలుగురులో నల్లపరెడ్డి కుటుంబం అంటే ఇంతకు ముందు శ్రీనివాసరెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా అయితే ఒక మంచి పేరు, ఒక మంచి గౌరవం ఉందో ఆ విధంగా మీరు కూడా గౌరవం తెచ్చుకోండి తప్ప ఇట్లాంటి దురదృష్టమైన నిందలు వేసి ఒకరిని కించపరిచి మీరేదో తెచ్చుకోవాలంటే మాత్రం అది ఇప్పట్లో జరగని పని. ఇంకా నల్లపరెడ్డి ప్రసన్న 6 సార్లు అయ్యారు మీరు, అప్పుడు జరిగిందేమో కానీ ఇంకా ముందు జరగదు, జరగబోదు. దీన్ని కరాఖండిగా చెప్తున్నాను, గుర్తు పెట్టుకోండి.